లో ఏ ఆడది కూడా మా ఆయన చిన్నప్పుడు ఎలా ఉన్నారో అది నాకు ఇష్టం అలా ఉంటే బాగుండేది అంటుందా ఏమడిగిందో తెలుసా మీరు పెద్దవారు అయిపోయిన తర్వాత ఈ రాయబారాలు ఈ సారథ్యాలు ఈ రాజకీయ రచనలు అబ్బబ్బా వీటి కన్నా మీరు బాలకృష్ణుడిగా ఉన్న లీలలు చాలా బాగుంటాయి మీరు పెద్దవారిగా ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఉన్న తృప్తి కన్నా బాలకృష్ణుడిగా ఒక్క మూర్తి చేయించి తెచ్చి నాకు పెట్టండి చూసి సంతోషిస్తానండి అంటే అసలు ఆ బాలకృష్ణ లీలలు ఎంత గొప్పవో చూడండి అప్పుడు విశ్వకర్మని పిలిచి చేయించాడు బాలకృష్ణుడి మూర్తిని ఆ మూర్తే ఒకనకొకప్పుడు విదేశీ తీసుకెళ్ళిపోతున్నారు చందనపు దుంగలో పెట్టి తీసుకెళ్లిపోతుంటే బ్రహ్మాండమైన వర్షం వచ్చి ఓడ ఊగిపోతుంది ఓడ ఊగిపోతున్న సమయంలోనే మధ్వాచార్యుల వారు ఒడ్డు నిలిపోతున్నారు చూశాడు ఓడలో ఉన్నటువంటి విదేశీ నావికుడు ఈ దేశంలో మహాత్ములు అంతటి గొప్పవారు ఉంటారు ఎవరో విడుతున్నారు ఒడ్డునని ఓడలో ఉంచరిచాడు అయ్యా రక్షించండి రక్షించండి ఓడ బురిగిపోతుంది తుఫాన్ లో అని విన్నారు మధ్వాచార్యుల వారు ఉత్తరీయం తీసి ఒక్కసారిగా ఊపే అంతే తుఫాన్ ఆగిపోయి ఓడ నిలబడింది ఆయన ఒడ్డుని ఈత కొట్టుకుంటూ వచ్చి ఓడలోకి వచ్చి నీకు కావలసింది తీసుకోండి అన్నాడు ఇంకా కావాలి నాకేం అక్కర్లేదన్నాడు ఏదో ఒకటి ఒక్కసారి రంగి నా ఓడక అన్నాడు వెళ్ళాడు ఆ చందనపు దొంగ చూడగానే అర్థమైంది ఇందులో కృష్ణుడు ఉన్నాడు రుక్మిణీదేవి దేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చినటువంటి బాలకృష్ణమూర్తి దాన్ని తీసుకొచ్చి మహానుభావుడు పుష్కరిణిలో స్నానం చేయించి ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ట చేశారు ఇవాళ ఉడిపి క్షేత్రంలో ఉన్న బాలకృష్ణుడు మధ్వాచార్యుల వారు తీసుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ రుక్మిణీ దేవికి బహూకరించినటువంటి బాలకృష్ణమూర్తి యొక్క మూర్తి అంత मूर्ति उपी कृष्ण भगवान